వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీ భవ్య ఇప్పుడు మన ముందు డాక్టర్ బాలకిషన్ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్ లో ఎక్స్పర్ట్ ఉన్నారు సార్ అడిగి మన హెల్త్ కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ద్వారా ఈ నరాల బలహీనత లేకపోతే తిమ్మిర్లు పట్టడం ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు అసలు ముందుగా ఈ సమస్య అనేది ఎందుకు వస్తుంది అంటారు ముందుగా నరాల చెప్ప జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం అందరికీ తెలుసు నరాల బలహీనత ఉంది వాడక భాషలో చెప్తుంటారు నర నరాల బలహీనత ఉందంట తిమ్మిలీలో వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు వాడక భాషలో సో అది ఏదేమైనా న్యూరలాజికల్ డిజీడ డిజార్డర్స్ అని వైద్య పరిభాషలో చెప్తూ ఉంటాం శరీరం అంత తల నుంచి పాదాల వరకి వెయిన్స్ నరాలు ఉన్నాయి నరాలు ఉత్పత్తి అయి ఉంటాయి ప్రతి మనిషికి ఉంటాయి తల నుంచి కాలి వరకు రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది ఎల్ల వేలలా నిరంతరంగా రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది ఈ నరాల ద్వారానే రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉంటుంది సో గుండె పంపింగ్ మాత్రమే చేస్తుంది రక్తాన్ని పంపు చేస్తుంది అంతే అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని నరాల ద్వారా శరీర భాగాలన్నింటికి కూడా తీసుకెళ్తూ ఉంటాయి నరాలు అంత జాగ్రత్తగా ప్రవహించడానికి జస్ట్ చానల్స్ కెనాల్స్ అనమాట మామూలు పరిభాషలో చెప్పాలంటే ఇట్ ఈస్ దైన్ కెనాల్స్ ఇట్ ఈస్ కనెక్టింగ్ పైప్స్ కనెక్టింగ్ లోబ్స్ శరీరం మెయిన్ భాగం నుంచి గుండె నుంచి శరీర అన్ని భాగాలకు శరీరంలో ఉన్న అన్ని భాగాలకి రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది కాళి వేళ్ళ వరకు చేతి వేళ్ళ వరకు కూడా జరుగుతుంది టిప్ ప్రాంతంలో ఇలా అంటే బ్లడ్ వచ్చేస్తుంది ఆ విధంగా ఉంటుంది సో ఇంత అద్భుతంగా ఉన్నటువంటి నరాలు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాల్లో చచ్చుబడిపోతుంటాయి సో ఎక్కువ చాలా మంచి ప్రశ్నే సార్ కారణం ఎందుకు అని చూసినట్లయితే ఓవర్ వెయిట్ ఓకే ఓవర్ వెయిట్ మీన్స్ ఎక్కువగా బరువు పడడం శారీరక బరువు పెరగడం అని కాదు ఇలా కూర్చుని స్తబ్దుగా అలాగే కూర్చోవడం ఇలాగే కూర్చోవడం వల్ల లో ఉన్నటువంటి ఫీమర్ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు ఎక్కువగా వాటిపైన ప్రెజర్ పడి రక్తపరసం తగ్గే అవకాశం ఉంది ఓకే సో ఎక్కువసేపు కంటిన్యూగా నిలబడి ఉంటారు అలాంటి వాళ్ళు ఏమవుతాయి నీ అండర్ ద నీ లెగ్ అక్కడ ఏదైతే ఉందో టిబియా ప్రాంతంలో కాలి పిక్క అంటారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు స్ట్రిప్ అవుతాయి ఒక రకంగా స్ట్రిప్ ఒక రకమైనటువంటి గట్టితనానికి లోన్ అవుతుంటాయి గడ్స్ పారిపోయి అక్కడ కూడా రక్త రక్తపరస దెబ్బతింటుంది ఇలా కొన్ని రకాల కారణాలు అనమాట ఒక్కొక్క ఏరియాకు ఒక ఉంటుంది ఉంది మనం ఒక పక్క గంటల తరబడి పడుకోనున్నాం పడుకొని ఉండడం వల్ల ఏంటంటే ఆ పక్క మొత్తం వచ్చేస్తుంది కారణం ఏంటి బరువు పడుతుంది కండరాల పైన తద్వారా నరాలపైన బరువు పడుతుంది రక్త పరిశ్రమ సజావుగా జరగదు అందువల్ల వచ్చేస్తుంది సో దట్ ఈస్ ద మెయిన్ ఫండమెంటల్ అనమాట ఎక్కడైనా రక్త ప్రసరణ జరగట్లేదు తిమ్మిర్లు వస్తున్నాయి అంటే ఏదో ఒకటి బరువు పడుతుంది అని అర్థం అనమాట ఎక్కువసేపు ఇలాగే కూర్చున్నామంటే కాసేపటికి వేల కాళ్ళు ఇలా కాళ్ళు వేళ్ళేసి కూర్చుంటాం సరి అలాంటప్పుడు కాళ్ళు తిమ్మిరి పట్టేస్తాయి తెలియకుండానే కాళ్ళు కింద పెట్టగానే కింద ఆన్ ఏదో నేల పైన అన్నట్టు అనిపించదు తిమ్మిరి ఉంటుంది మొద్దుగా ఉంటాయి సో దట్ ఈస్ ద సెన్సేషన్ కోల్పోతాం అంటే రక్త ప్రసరణ పైన బరువు పడుతుందో ఎక్కడైతే వెయిట్ ఎక్కువ అవుతుందో ఎక్కువసేపు భరించలేనంత ఎక్కువ సమయం తీసుకున్న పరిస్థితుల్లో నరాలపైన బరువు పడి ఈ రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడుతుంది అంతర్లీనంగా దాని వల్ల తిమ్మిర్లేదు తిమ్మిర్లు దాని తర్వాత అలానే నరాలు బలంగా ఏంటంటే కంటిన్యూస్లీే ఒకే రకంగా బరువు పడ్డట్లయితే ఒకే రకంగా ఇప్పుడు కొంతమంది మామూలుగా లేవర్స్ ఉంటారు తలపైన రోజు బరువు పెట్టుకుంటూ వెళ్తాం సో వాళ్ళకేంటి భుజాలలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ ముంజేలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ ఇలా మెలకు ఒక రకమైన గడుస్తాననిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది వాళ్ళకేంటి ఈ లోయర్ లిమ్స్ ఫింగర్స్ సరిగ్గా ఫంక్షన్స్ రావుతారు ఇలా ప్రతి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పని ఒకే పద్ధతిలో ఉంటుంది ఒకే రీతిలో ఉంటుంది ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పనిని అనుసరించి వాళ్ళ శారీరక శ్రమ వాళ్ళ బరువు పడడం ఏ ప్రాంతంలో అయితే నరాలపైన ఎక్కువైతే బరువు పడుతుందో ఆ ప్రాంతంలో నరు అవకాశం ఉంది అక్కడ ఉన్నటువంటి రక్త సజావుగా జరగదు కాబట్టి నరాలు జబ్బులు వచ్చే అవకాశం ఉంది సరే ఈ నరాలు బలహీనతకి కారణం మీరు చెప్పారు కదా కొన్ని కొన్ని సార్లు కాళ్ళు బాగా లాగినట్టు అనిపించడము అంటే ఏదో ఒకటి దాని మీద బరువు పెడితే బాగుంటుంది నొప్పిగా అనిపిస్తున్నాయి అనే విధంగా కూడా వస్తూ ఉంటాయి కదా మరి ఇది ఏ రకంగా ఏ కారణం చేతి వస్తాయి అంటారు కాళ్ళు ఎక్కువ లాగటం లాగుతున్నాయి అంటే నిరంతరం వాళ్ళు పని చేస్తూ ఉంటారు యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు కానీ కాసేపటికి కాస్త రిలాక్స్ అవుదామని సేపు కాళ్ళు ఏమి యాక్టివిటీ ఉండదు కానీ లాగుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది సో ఏదైనా కాస్త బరువుగా పెట్టి ఇలా ఒత్తితే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది ఎక్కువ మంది ఈ సమస్య ఫేస్ చేస్తారు అది ఎందుకు వస్తుంది అంటారు ఎస్ ఎవరైతే పని చేస్తూ ఉంటారు మీరు చెప్పిన ప్రశ్నలో ఎవరైతే నిరంతరంగా పనిచేస్తుంటారు అలసిపోయినామని చెప్పేసి అనుకుని కాసేపు కూర్చుంటారు వాళ్ళకి ఏంటంటే వేగిరపాటు పని వేగంగా పని చేయడం అలవాటు ఎప్పుడైతే పని ఆపేస్తారో ఆపేస్తాం కాసేపు రిలాక్స్ అవుతుంది రిలాక్స్ అయి కూర్చున్నప్పుడు మళ్ళీ పెయిన్ వస్తుంది అసలు కాజ్ ఏంటంటే వాళ్ళకి అలవాటు తప్పింది సో ఇట్ ద నాట్ కండిషన్ ఫర్ రెస్ట్ రెస్ట్ తీసుకునే సమయంలో లేరు వీళ్ళు అంటే రెస్ట్ తీసుకునే అవసరం లేదు ఆ వ్యక్తికి అంటే అలవాటు లేదు లేదు మీన్స్ అవసరమే కానీ హ్యాబిట్ లేదు కాబట్టి నిరంతరంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కనుక ఆ పని చేస్తూ ఉన్నట్లయితేనే ఆ మూమెంట్ లోనే వాళ్ళకి పెయిన్ రాదు ఎప్పుడైతే కూర్చొని రిలాక్స్ అవుతాం అనుకుంటారో అలాంటప్పుడు పెయిన్ వస్తుంది కానీ కానీ రిలాక్సింగ్ లో సాధారణంగా పని అయిపోయా కూర్చున్నప్పుడు లేదా పడుకునేటప్పుడు అవి లాగుతూ ఉన్నప్పుడు నిద్రకి ఇబ్బంది పడుతూ ఎందుకు జరుగుతుంది అని అంటే ఇక్కడ ఎక్కువసేపు చేస్తుంటారు ఇందాక చెప్పినటువంటి మొత్తం ఏ టైలరింగ్ వర్క్ టైలరింగ్ అది చేయడం లేదా ఇంకేదో వర్క్ డ్రైవింగ్ అయితే ఎక్కువ డ్రైవింగ్ చేయడం ఇలాంటివి జరుగుతాయి మీరు చెప్పిన దానికి ఎగ్జాంపుల్స్ అనమాట ఏ పని చేసే వాళ్ళైనా ఎక్కువసేపు నిరంతరంగా వెళ్తూ వెళ్తూ ఉంటాం అయిపోయింది అయిపోయాయి చివరికి వచ్చాక ఎవరైనా వచ్చేసి ఏదైనా పెద్ద ఏదైనా బరువు తెచ్చి మీద వేస్తే పోతుంది తగ్గిపోతుంది హాయిగా ఉంటుంది అని అనిపిస్తుంది సో అలాంటి పరిస్థితులు ఎక్కడ పడుకున్నా నిద్ర వచ్చేస్తుంది పోయి లేస్తే తగ్గిపోతాయి అంతేస్ కామన్ థింగ్ అనమాట ఓకే అలా తగ్గ అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలా బరువుగా వల్లంతా సుస్థిగా బరువుగా ఉంటుంది అలా బరువుగా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళు చేతులు లాగినట్టు అనిపించడం నొప్పిగా అనిపించడం జరుగుతుంటుంది జనరల్లీ ఈ నొప్పులన్నీ కూడా ఎవ్రీ డే ఉంటాయి వాళ్ళకి ప్రతిరోజు ఉంటాయి పనిచేసే వాళ్ళకి ఈవినింగ్ కాగానే కాళ్ళు నొప్పులు నొప్పులు ఎక్కువగా ఉంటాయి ఉండి ఏమైంది అవి భరించలేక ఆల్కలైజర్ గా మారిపోతారు కారణం అదనమాట కానీ ఊరిక పడుకుంటే నిద్రపడుతుంది తగ్గిపోతాయి తెల్లవారికి అది వాళ్ళు తెలియదు కానీ చెప్పి బాగా ఉంది నిద్ర భరించలేము ఇంకెలా ఎలా అని అనుకొని పోయి ఆల్కలైజర్ దానికి కన్వర్ట్ అవుతారు మత్తు తెలియదు మందు పచ్చిపడమనుకుంటారంటే సాధారణంగా సరే ఓకే ఇవన్నీ సమస్యలకి మనం కారణాలు తెలుసుకున్నాం మరి వీటికి ఒకవేళ చిట్కాలు కానీ పరిష్కారాలు కానీ ఆయుర్వేదం ద్వారా ఏం చెప్తారు నరాల బలహీనతకి తిమ్మిర్లకి లేదా ఇలా కాళ్ళు లాగటానికి వీటన్నిటికి సంబంధించి ఎస్ ఈ కాళ్ళు లాగడం అంటే మస్క్ ఆర్ట్ ఇష్యూస్ క్రామ్స్ అంటే మస్క్ ఆర్ అండరాలు పైన అండ్ నరాలు న్యూటలాజికల్ నరాల వీక్నెస్ అని చెప్పేసి సార్ అంతా కలిసి జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం వైద్య పరిభాషలు సో ఏది ఏమైనా ఇవన్నీ తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే చాలా అద్భుతం మంచి పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలి అందరూ అనుకుంటారు మేము చాలా మంచి ఆహారం తీసుకుంటున్నామని అనుకుంటున్నా తప్పితే ఎవరూ మంచి ఆహారం తీసుకోవడం లేదు ఇందులో నూటికి ఎనభై శాతం తప్పే జరుగుతుంది మిగతా ఒక ఇరవై శాతం మంది బాగా తీసుకుంటున్నారు సో ఇట్ ఇస్ కరెక్ట్ అయితే ఏం చేయాలి పాలు పళ్ళు ఎక్కువగా తీసుకోవాలి అవి తీసుకుంటున్నట్లయితే శారీరకంగా మనకు సరిపడేటటువంటి పోషక విలువలు ఎక్కువగా అందుతాయి మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ వన్ కప్ ఈవినింగ్ వన్ కప్ పాలు పాళ్ళు ఇవి తీసుకోవాలి గ్రుడ్లు ఈ మూడు ప్రశస్తం అనమాట ఏ డాక్టర్ అయినా చెప్తారు మిగతా ఆహారం తర్వాత ఈ మూడు తప్పనిసరి అవి తీసుకుంటున్నట్లయితే ఇది స్పీడ్ గెయిన్ ఫర్ ద హెల్త్ తొందరగా మనకి గెయిన్ వస్తుంది ఇక నరాలు కండరాలు బాగుండాలి ఇంకా బాగా పనిచేయాలి అనుకున్నట్లయితే మనకి ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్స్ ఉండనే ఉన్నాయి పప్పు ధాన్యాలు లేదా మినపప్పు ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం తర్వాత ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం తర్వాత అయితే గోకరకాయ చిక్కుడుకాయ అంట సన్నటి చిక్కుడుకాయ అవి ఇలాంటివి అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు ఇవి మిలితంగా తీసుకుంటున్నట్లయితే నరాలకు సంబంధించినటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి అండ్ మనం తీసుకునే జనరల్ డైట్లోనే ఈ పొట్టు ఎక్కువగా ఉండేటంటే నార పీచు ఎక్కువ అందుకే చెప్పుకున్నా వంకాయలు అలాగే రకరకాల చెమ్మకాయ ఇలాంటివి చాలా ఉంటాయి పొట్లకాయ బీరకాయలు ఇవన్నీ ఎక్కువగా తీసుకోవాలి ఆకుకూరలు ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఎక్కువ పీచు పదార్థం కొనగోడుతుంది మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది దానివల్ల ఏంటంటే నరాలలో యాక్టివ్నెస్ పెరుగుతూ ఉంటుంది సో ఇలా ఈ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా నరాల జబ్బులు కొంతవరకు తగ్గుతాయి అండ్ మేజర్ ఏంటంటే మినిమంగా ఈ రోజుల్లో పిల్లలు కూడా తప్పకుండా వాకింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటే వాళ్ళకు కూడా స్థూలకాయం ఊపకాయం వస్తుంది కనుక రోజు ఒక అరగంట సేపు పిల్లలైతే రన్నింగ్ చేయాలి తప్పకుండా ఒక హండ్రెడ్ ఒక హాఫ్ అన్ అవర్ రన్నింగ్ కంటెంట్ మినిమం రన్నింగ్ అలా చేస్తుండాలి పొద్దున సాయంత్రం పెద్దవాళ్ళైతే మార్నింగ్ హాఫ్ అన్ అవర్ ఈవినింగ్ హాఫ్ అన్ అవర్ స్పీడ్ వాక్ మెల్లగా నడవడం కాకుండా నడక వేగంగా ఉండాలి అలా చేసినట్లయితే తప్పకుండా ఈ నరాల జబ్బులు రాకుండా ఉంటాయి ఓకే సార్ రాకుండా ఉండటానికి జాగ్రత్తలు చెప్పారు చిన్నగా వీటిల్లో ఆయుర్వేదిక్ లో కూడా మెడిసిన్ ఉంటాయో ఒకవేళ ఆ సమస్య వస్తే కనుక తగ్గటానికి ఎస్ నరాలు జబ్బులకి అద్భుతమైన మందులు ఉన్నాయి దానికోసం ఎలాంటి ఆలోచన కట్లేదు బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి ఇక్కడ మనం చూపించు నరివిటోన్ అనేటటువంటి టాబ్లెట్స్ ఉన్నాయి అన్ని రకాల నరాల జబ్బులకి ఇంక్లూడింగ్ ఫెరాలిసిస్ వస్తే కూడా తగ్గుతుంది అలాగే ఇక్కడ ఎమ్ అని ఇది నిరంతరంగా వచ్చినా రాకున్నా మామూలుగా జనరల్ పీపుల్స్ వాడుతూ ఉంటే కూడా నరాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు వచ్చిన వాళ్ళకు కూడా తగ్గిపోయే అవకాశం ఇది ఒక స్పూన్ పొద్దున సాయంత్రం వేడి పాలతో తాగుతున్నట్లయితే నరాల జబ్బులు ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి ఓకే సో వేడి పాలల్లో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగితే సరిపోతుంది తాగితే నరాల జబ్బులు ఎలాంటివైనా తగ్గిపోతాయి థైరాయిడ్ చాలా మంది వాళ్ళు మనం థైరాయిడ్ ప్రాబ్లంతో హైపో ఆర్ హైపర్ ఈ రెండిట్లో ఏది ఉన్నా కూడా చాలామందికి ఉంటుంది ముఖ్యంగా ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళు కూడా దీంతో సఫర్ అవుతున్నారు సో రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ తీసుకున్నారు ఒక్కసారి థైరాయిడ్ వస్తే మనకి ఇంకెప్పటికీ మందులు వాడాలి ఎప్పటికీ ఇది తగ్గదు లైఫ్ లాంగ్ మెడిసిన్ అని చెప్పేసి అనుకుంటున్నారు కాదండి దీనికి యోగా థెరపీ ఉంది థైరాయిడ్కి దాంతోపాటుగా ఆయిల్ ప్యాక్ కూడా ఉంది డైరెక్ట్గా ఈ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేసే ప్రాణాయామ టెక్నిక్స్ అలాగే ముద్రాస్ అలాగే మంత్రస్ అన్నీ ఉన్నాయి దీనికి ఆసనాస్ అన్నీ సో ఇది చేస్తూ ఎవరైతే ఆయిల్ ప్యాక్ థైరాయిడ్ ఆయిల్ ఉంటుంది అది ప్యాక్ రెగ్యులర్గా మీరు కనుక ఇక్కడ వేసుకున్నట్లయితే మీకు చాలా తొందరగా అంటే ఒక మూడు నెలల్లోనే మనం మెల్లగా డోసెస్ తగ్గించుకుంటూ వెళ్ళచ్చు అది ఏ థైరాయిడ్ అయినా సరే సో అంటే డైరెక్ట్గా ఆ యోగాలో ఏంటి అడ్వాంటేజ్ అంటే ఏంటంటే మనం డైరెక్ట్గా గ్లాండ్ని యాక్టివేట్ చేయొచ్చు అలాగే ప్యాక్ ప్యాక్ కూడా డైరెక్ట్గా మనం థైరాయిడ్ గ్లాండ్కి మనకి వేసినట్టయితే అది బాగా స్టిమ్యులేట్ చేస్తుంది ఆ ఆయిల్ ప్యాక్ మీ గ్లాండ్ మళ్ళీ స్ట్రెంతన్ చేసి సరిగ్గా పనిచేసేటట్టుగా చేస్తుంది సో ఆయిల్ ప్యాక్ ఎలా వేసుకోవాలి ఇది థైరాయిడ్ ఆయిల్ అండి థైరాయిడ్ ఆయిల్ కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది ఈ ఆయిల్ ఈ ఆయిల్ మీరు తీసుకుని ఒక చిన్న మీరు ఏదైనా ఒక క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు లేదా ఇలా కాటన్ ఏదైతే ఉందో కొంచెం ఇట్లా మెడికల్ షాప్లో దొరుకుతుంది సర్జికల్ కాటన్ ఇది తెచ్చుకొని ఇంత కూడా అవసరం లేదు ఇంకా చిన్నది కూడా వేసుకోవచ్చు మీరు ఎగ్జాక్ట్గా మీరు ఈ దీని మీద ఇలా కొద్దిగా వేసుకోవాలి ఇట్లా నిలువుగా ఇలా మీరు ఒక్కసారి వేసుకుంటే ఇది వారం రోజులు వస్తుందండి ఇది ప్యాక్ చూసారు కదండి ఇలా ఉంటుంది ఇది కొంచెం ఇలా ఆరెంజ్ రెడ్ కలర్లో ఉంటుంది ఇట్లా వేసుకుని దీన్ని డైరెక్ట్గా దీని కింద మీరు ఏదైనా చిన్న ప్లాస్టిక్ పేపర్ పెట్టుకోవచ్చు లేకపోతే కొంచెం ఇరిటేషన్గా ఉందంటే పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు మీరు ఇలానే డైరెక్ట్గా ఇలా కంటం దగ్గర ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుంది మనకి థైరాయిడ్ గ్రైండర్ ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇలా వేసేసుకోండి మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకుని ఈ ప్యాక్ని డైరెక్ట్గా మీరు ఇలా పెట్టేసేయండి పెట్టేసి ఏదైనా కొంచెం లైట్గా మరి టైట్గా కాకుండా కొంచెం కట్టేసేయండి లేదా ఏదైనా ప్లాస్టర్ లాంటిది కూడా మీరు సర్జికల్ ప్లాస్టర్ కూడా వేసేసుకోవచ్చు లేదా సింపుల్గా ఇలా కట్టుకోవచ్చు ఇలా మీరు కనీసం ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మీకు ఈ ప్యాక్ ఇక్కడ గ్లాండ్ మీద ఉండాలి ఇది మెల్లగా ఈ లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది అంటే ఈ ఈ ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది మీకు ఇది లోపలికి ఇవ్వాల్సిన అవసరం లేదు పైనుంచే అబ్జార్బ్ చేసేస్తుంది ఈ గ్లాండ్ డైరెక్ట్గా ఈ ప్యాక్ వేయడం వల్ల మీకు ఈ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది అంటే ఓవర్ యాక్టివ్గా ఉన్నా లేదా అలాగే స్లోగా ఉన్నా కూడా మీకు దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది థైరాయిడ్ ఆయిల్ సో ఇట్స్ వెరీ సింపుల్ మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఉండవు మనకి సేఫ్ ఎందుకంటే ఎక్స్టర్నల్ ప్యాకే కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు సో ఈ థైరాయిడ్ ఆయిల్ ప్యాక్ ఏదైతే ఉందో ఎక్స్టర్నల్ ప్యాక్ రెగ్యులర్గా కనుక మీరు ఒక మూడు నెలలు కనుక వేసుకున్నారు అంటే ఈ ప్యాక్తో పాటు మేము చెప్పిన ఏవైతే ఉన్నాయో అవి మీరు కరెక్ట్గా కనుక చేశారంటే త్రీ మంత్స్లో మెడిసిన్స్ త్రీ మంత్స్ తర్వాత మెల్లగా రెడ్యూస్ చేసేయచ్చు ఎప్పటికీ కూడా అవసరం లేదు మీకు సో ఇంకా రెగ్యులర్గా మేము చెప్పిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీరు టైం స్పెండ్ చేస్తే ఎప్పటికీ కూడా మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు ఆ గ్లాండ్ మీకు యాక్టివ్గా ఉండడం బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ మన బాడీలో కాల్షియం బ్యాలెన్స్డ్గా ఉండాలన్నా తర్వాత ఎక్కువ అంటే ఇది సిగ్నల్ ఇచ్చేది అన్నమాట అన్ని గ్లాండ్స్ ఎలా పనిచేస్తున్నాయి బా బ్రెయిన్కి సిగ్నల్ ఇచ్చేది ఇది ఇంపార్టెంట్ గ్లాండ్ కాబట్టి ఈ థైరాయిడ్ ఆయిల్ ప్యాక్ ఈ థైరాయిడ్ ఆయిల్ ప్యాక్ మీరు రెగ్యులర్గా వేసుకుంటే త్రీ మంత్స్లో थायरॉइड ने मिरू तक इंच कोच एंड डोंट फॉरगेट टू सब्सक्राइब टू आई ड्रीम एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో తిరిగిపోతే లేదు మీరైతే గంట గుర్తుపట్టారు ఫర్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్